ఇక పవర్ స్టార్ పవన్ కళ్యాణ్, అల్లు అర్జున్ అభిమానుల మధ్య కొన్ని రోజుల నుంచి కోల్డ్ వార్ నడుస్తున్న సంగతి తెలిసిందే. సరైనోడు సినిమా ఈవెంట్ దగ్గర మొదలైన ఈ వివాదం ముదురుతూ వచ్చిందే తప్ప ఎక్కడా తగ్గలేదు. ఇక ఆ ఫంక్షన్ తర్వాత చాలా సందర్భాల్లో పవన్ కళ్యాణ్ మరియు అల్లు అర్జున్ పలు చోట్ల కలిసి కనిపించారు. ఇకపోతే శ్రీరెడ్డి వివాదం జరిగినప్పుడు, అలానే పవన్ కళ్యాణ్ పొలిటికల్ జర్నీలో భాగంగా నర్సీపట్నం కూడా అల్లు అర్జున్ వెళ్ళి కలవడం జరిగింది. అంతా సద్దుమణిగింది అనుకునే టైంలో కొన్ని విషయాలు మళ్ళీ తీవ్ర ప్రకంపనలు రేపాయి. ఇక అల్లు అర్జున్ స్నేహితుడు శిల్పా రవి నంద్యాలలో వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఎమ్మెల్యేగా పోటీ చేసిన సంగతి తెలిసిందే. అయితే అదే వైఎస్ఆర్సీపీ వ్యతిరేకంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నిలబడ్డారు. కేవలం పవన్ కళ్యాణ్ మాత్రమే కాకుండా తెలుగు ఫిలిం ఇండస్ట్రీని వైఎస్ఆర్సీపీ పార్టీ ఎలా డీల్ చేసిందో అందరికీ తెలిసిన విషయమే. సినిమా టికెట్ రేట్లు తగ్గిస్తూ చాలామందిని ఇబ్బంది పెట్టింది. చిరంజీవి లాంటి వ్యక్తిని కూడా చేతులెత్తి జగన్కి దండం పెట్టాల్సి వచ్చింది. ఇవన్నీ చాలామంది మెగా అభిమానుల్లో జీర్ణించుకోలేని విషయాలు. ఇక అటువంటి పార్టీ వ్యక్తికి అల్లు అర్జున్ వెళ్ళి సపోర్ట్ చేయడం అనేది మామూలు వివాదానికి దారితీయలేదు. ఇక రీసెంట్గా కూడా మారుతీ నగర్ సుబ్రహ్మణ్యం అనే సినిమా ఈవెంట్కి వచ్చిన అల్లు అర్జున్ నాకు ఇష్టమైతే నేను వస్తా అని చెప్పడం కూడా ఆ వివాదాన్ని మరింత రెచ్చగొట్టినట్లయింది. ఇక పవన్ కళ్యాణ్ కూడా ఒక సందర్భంలో పుష్ప సినిమాలో క్యారెక్టర్ గురించి మాట్లాడారు. అయితే అవి పవన్ కళ్యాణ్ ఉద్దేశపూర్వకంగా మాట్లాడకపోయినా కూడా చాలామంది తమకు తాముగా ఆ మాటలను అన్వయించుకున్నారు. ఇక అందరికీ అందరూ నచ్చాలని రూల్ లేదు. పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా గెలిచిన తర్వాత చాలామంది అనేక ఆరోపణలు చేశారు. ఈవీఎం సీఎం, డీసీఎం అంటూ అప్పట్లో కొంతమంది అల్లు అర్జున్ ఫ్యాన్స్ ట్రోల్ కూడా చేశారు. బహుశా ఈ ట్రోల్స్ అల్లు అర్జున్ వరకు చేరి ఉంటుందనేది కొంతమంది అభిప్రాయం. అందుకే నేడు పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా many happy returns of the day to Pawan Kalyan and D C M అని అల్లు అర్జున్ ట్వీట్ చేశారు. దీంతో కొంతమంది పవన్ కళ్యాణ్ అభిమానుల్లో పవన్ కళ్యాణ్పై సెటైర్ వేస్తూ బర్త్డే విషెస్ చెప్పాడు బన్నీ అంటూ మళ్ళీ అటాక్ మొదలుపెట్టారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.